వికారాబాద్ జిల్లా 5 నెలల కాంగ్రెస్ పాలన అస్తవ్యస్తంగా ఉందన్నారు మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. తెలంగాణ గొంతుక పార్లమెంట్లో వినిపించాలంటే BRS అభ్యర్థులను అత్యధిక స్థానాల్లో గెలిపించాలని రాష్ట్ర ప్రజలను ఆమె అభ్యర్థించారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో వికారాబాద్ జిల్లా ధారూర్ మండల కేంద్రంలోని స్టార్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన పార్టీ కార్యకర్తల సమావేశంలో చేవెళ్ల BRS అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్, జిల్లా పార్టీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కేసీఆర్ ఇంటిపైన వాలిన కాకి తన ఇంటిపై వాలితే కాల్చి చంపుతానన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు తమ పార్టీ అభ్యర్థిగా ఎవరిని నిలబెట్టారని ప్రశ్నించారు. కేసీఆర్ పర్యటనలో రాష్ట్రంలో BRS అత్యధిక స్థానాల్లో గెలుస్తుందని సర్వే రిపోర్టులు రావడంతో కాంగ్రెస్, బీజేపీ కుట్రపూరితంగా ఈసీకి ఫిర్యాదు చేసి కేసీఆర్ను నిర్బంధించారని పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి పరోక్షంగా బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి గెలుపుని పనిచేస్తున్నారని అన్నారు. తెలంగాణ గొంతుక పార్లమెంట్లో వినబడాలంటే రాష్ట్రంలోని అత్యధిక స్థానాల్లో BRSని గెలిపించాలని రాష్ట్ర ప్రజలు ఆమె విజ్ఞప్తి చేశారు. చేవెళ్లలో బడుగు బలహీన నాయకుడు కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజులు భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఈ రాష్ట్రాన్ని తీసుకుపోయిన పరిస్థితిని గమనించమని కోరుతా ఉన్నాను. గత 4-5 రోజుల నుండి కేసీఆర్ గారి మీటింగ్స్కి జనప్రభంజనం వచ్చి మీతో మేము మోసపోయినాము, తప్పకుండా కేసీఆర్ గారిని గెలిపించుకుంటామని ప్రజలందరూ ప్రమాదం పడుతూ ఉంటే జీర్ణించుకోలేక ఓటమి భయంతో కాంగ్రెస్ బీజేపీ ఇద్దరు ఒకటైపోయి 48 గంటలు కేసీఆర్ గారు మాట్లాడకుండా నిషేధించారంటేనే వాళ్ళకు వణుకు మొదలైంది, ఓటమి భయం పట్టుకుంది. కాబట్టి ఇద్దరు బీజేపీ కాంగ్రెస్ పార్టీ చేసిన గేమ్ అని ఒకసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఇష్యూ డైవర్షన్ కోసం 2 రోజుల నుండి ఏ విధంగా గేమ్ ఆడుతున్నారు, అది కాకుండా ఈరోజు కేసీఆర్ గారిని మాట్లాడుకుని ఉండాలి ఒక 2 రోజులు అని చెప్పి ఏ విధంగా నిర్బంధించారనేది ఈరోజు అందరికీ అర్థమైపోయింది. కేసీఆర్ గారు ఒక 48 గంటలు మాట్లాడేవారేమో కానీ ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త BRS పార్టీకి సంబంధించిన వాళ్ళు ఒక్కొక్క కేసీఆర్ లాగా విజృంభించి ఎన్నికల్లో పనిచేస్తారని కూడా గుర్తు చేసుకుంటూ, ముఖ్యంగా చేవెళ్ళ పార్లమెంట్ ఇప్పుడు పోటీ
ఇక్కడికి వచ్చి అదేవిధంగా పౌరులు ముఖ్యంగా ఎలక్షన్స్ లోపల ప్రతి గ్రామ గ్రామానికి ఎప్పటికప్పుడు మెమరైజ్ మరి ప్రతి ఒక్క మిత్రుడు BRS వైపు చూస్తున్నటువంటి సందర్భం దాన్ని తప్పకుండా మీరందరూ కూడా అభ్యర్థి కారు గుర్తుపై మమ్మల్ని ఆశీర్వదించవలసి.
అయితే అందరూ ఏం చేసిందంటే ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క నిమిషం అన్నారు కదా, ఒక విషయం 2 నిమిషాలు. మా బాబు 2 నిమిషాలు మాట్లాడిండు, ఆనంద్ 2 నిమిషాలు మాట్లాడిండు, జ్ఞానేశ్వర్ గారు 5 నిమిషాలు, ఒక నిమిషం ఒక్క విషయం గురించి మాట్లాడిండు. నేను కూడా ఒక 5 విషయాల గురించి మాట్లాడతాను. ఎక్కువ టైం తీసుకోను, ఎందుకంటే మీరు చాలాసేపు నుండి ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు వచ్చినారు, తొందరగా రండి అని ఆనంద్ గారు ఫోన్ చేస్తూనే ఉన్నాడు. నేను కూడా 120 కిలోమీటర్లు 140 కిలోమీటర్ల స్పీడ్ మీద తీసుకొచ్చిన కార్ని. మా బాబు అంటేనే ఉన్నాడు, అంత స్పీడ్లో పోతున్నావు ఎందుకమ్మా, ఒక 5 నిమిషాలు ఏం కాదు, కొంచెం మెల్ల పోతే కాదు, చాలా ఎదురు చూస్తున్నారని. సో మీకు అందరికీ నమస్కారాలు. ఇంతసేపటి నుండి ఇక్కడ మీరు ఎదురు చూస్తున్నారంటేనే కేసీఆర్ మీద, ఆనంద్ మీద మీకు అందరికీ ప్రేమ ఉందని వీళ్ళందరూ కూడా మిమ్మల్ని చూస్తే అర్థమవుతున్నారు. రాగానే అమ్మ ఏమన్నదంటే, మొన్న ఎలక్షన్లో తొందరపడి మిమ్మల్ని ఓడగొట్టుకుంటే అమ్మ, ఈ ఎలక్షన్లో మాత్రం ఓడగొట్టుకునేది లేదు, మిమ్మల్ని గెలిపించుకుంటామన్నది అమ్మ రాగానే. వాస్తవం. మొన్న ఎన్నికల్లో వాళ్ళు చెప్పిన మాటలకి, అవతలు చెప్పిన మాటలకి కేసీఆర్ కన్నా ఇంకా బాగా పనిచేస్తారేమో అనే ఆలోచనతోని కొంత టెంప్ట్ అయింది. ఇక్కడ మన వికారాబాద్లో ఇక్కడ ఏరియాలంతా కూడా టెంప్ట్ అయ్యారు, కొంత టెంప్ట్ అయ్యి ఓటు వేసినారు. కానీ ఇప్పుడు 5 నెలల తర్వాత ఒకటొకటి బయటపడుతున్న విషయం మనం గమనిస్తా ఉన్నాం. అయితే ఈరోజు జ్ఞానేశ్వర్ గారు చాలా మంది తెలుసు, చాలా మందికి జిల్లా పరిషత్ చైర్మన్ గా ఈ ప్రాంతంలో అందరితో మమేకమై చాలాసార్లు అన్ని గ్రామాలు కూడా తిరుగుతూ.